కెరియర్ గ్రోత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని రామలింగాపురంలో భారీ మెగా జాబ్ మేళా నిర్వహించారు. జాబ్ మేళాను కెరియర్ గ్రోత్ అసోసియేషన్ సీఈఓ అనిల్ కుమార్ ప్రారంభించారు. సుమారు ఐదు వందల మంది పైగా నిరుద్యోగ యువత ఈ జాబ్ మేళాలో పాల్గొనడం విశేషం. ఈ సందర్భంగా అనిల్ కుమార్ పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
మన నెల్లూరు ప్రజలందరికీ నమస్కారం అండి. నా పేరు అనిల్ కుమార్. మా సంస్థ పేరు కెరియర్ గ్రోత్ అసోసియేట్స్. నేను ఇందులో సీఈఓగా వర్క్ చేస్తున్నాను. ఈ కెరియర్ గ్రోత్ అసోసియేట్ అనేది ఎందుకు స్థాపించామనంటే, యువతకి, ఎంతోమంది యువత నిరుద్యోగులు చాలామంది ఇక్కడ ఉన్నారు. వాళ్ళకి ఎలా వెళ్ళాలి, ఎలా హెచ్ఆర్తో కన్సల్ట్ అవ్వాలి, ఎటువంటి గైడెన్స్ లేక అసలు ఉద్యోగాలు ఉన్నాయా లేవా, ఎక్కడ ఉద్యోగాలు ఉన్నాయి, ఉద్యోగాలు ఉంటే ఆ ఉద్యోగాన్ని నేను ఎలా సంపాదించుకోవాలి, ఇంటర్ చదివి ఉన్నాను, నేను ఇంటర్కి సంబంధించిన సదుద్దేశంతో నాకున్న ఎన్నాళ్ళ ఎక్స్పీరియన్స్లో, సేల్స్ అండ్ మార్కెటింగ్ ఎక్స్పీరియన్స్లో దాన్ని తీసుకొని ఈ సంస్థని లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి మేము ఒక సర్వీస్ ఓరియంటెడ్గా స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ విధంగా ఎంతోమంది ఎన్నో జిల్లాల నుంచి మాకు ఆ, ఎక్కువ రెజ్యూమ్స్ అన్నీ వస్తున్నాయి. ఆ రెజ్యూమ్స్ అన్నీ తీసుకొని లోకల్లో ఉన్న వాళ్ళని ఫిజికల్గా కలుస్తున్నాము. మా ఆఫీస్కి one on one WhatsApp call కానీ లేదా టీమ్ టీమ్స్ అని ఒక మెసేజ్ ద్వారా, I mean ఒక లింక్ పంపించి వాళ్ళని వర్చువల్గా ఒక యాభై మందినైనా వంద మంది అయినా వాళ్ళకి ఒక గైడెన్స్, ఒక one hour one and half hour training ఇచ్చి ఎవరెవరు ఏ సెక్టార్కి సూట్ అవుతారో వాళ్ళని అలా సూట్ చేయడం జరుగుతుంది. సో ఈ సంస్థ యందు లోకల్, నాన్ లోకల్ ఎక్కడైనా కూడా మనం ఉద్యోగాలు చేస్తున్నాం. చాలామంది IT IT అంటున్నారు. IT situations అయితే ప్రజెంట్ బాగలేదు. ఐటీలో ఉన్న సీనియర్స్ కూడా ఆల్రెడీ లే ఆఫ్ అంటారు. ఆల్రెడీ ప్రాజెక్ట్స్ లేక వాళ్ళని లే ఆఫ్ చేస్తున్నారు. ఆ, నా విన్నపం ఏంటంటే, అలా IT కోసం ఎదురు చూడకుండా ఎంతోమంది నిరుద్యోగులు బీటెక్ చేసి రెండు రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, ఇలా నాలుగు సంవత్సరాలు, అదేమంటే జాబ్ సెర్చింగ్ అనే ఏదో ఒక ఎక్కడికి వెళ్ళినా మా అబ్బాయి ఏం చేస్తున్నాడు అంటే, మీ అమ్మాయి ఏం చేస్తుంది, బెంగళూరులో ఉంది, ఆరు నెలల నుంచి జాబ్ సెర్చింగ్ చేస్తుంది, మా అబ్బాయి హైదరాబాద్లో ఉన్నాడు, జాబ్ సెర్చింగ్. జాబ్ సెర్చింగ్ అనేది that is not a quality, that is not a designation, that is not a job అండి. అర్థం చేసుకోండి దయచేసి. మీ కెరీర్ని గ్రోత్ అవ్వాలి అని అంటే మీరు చదివిన చదువుకి ఎప్పుడైతే ఆ, ఆ సీవీలో ఎక్స్పీరియన్స్ అనేది యాడ్ అవ్వాలి. ఎక్స్పీరియన్స్ యాడ్ అవ్వకుండా రెండు మూడు సంవత్సరాలు కనుక గ్యాప్ వచ్చేస్తే మీరు మన కెరీర్ని మనమే కూల్చుకున్నట్టు అయిపోతుంది. సో దయచేసి నా విన్నపం ఏంటంటే, ఎవరైనా నాన్ ఐటీలో అయినా ఎంటర్ అవ్వండి. ఎక్కడా ఉద్యోగాలు లేవు అని అనొద్దు. మనం మనసు పెట్టి మార్గం వెతికితే ఖచ్చితంగా ఉంటుంది. ఎన్నో పుట్టగొడుగుల్లాగా ఎన్నెన్నో సంస్థలు స్థాపించారు, ఏవేవో రకాలుగా ఆ, మనీ వసూలు చేయటం ఇలాంటివన్నీ చేస్తున్నారు. బట్ ఈ సంస్థ ఏంటంటే ఒక దారి చూపించి వాళ్ళకు ఒక సర్వీస్ ఓరియంటెడ్గా లోకల్ కావచ్చు, నాన్ లోకల్ కావచ్చు, ఎక్కడైనా ఉన్న ఇరవై ఆరు జిల్లాలు కావచ్చు, తెలంగాణలో కావచ్చు. నేను ఆటోమొబైల్ ఇండస్ట్రీలో పది సంవత్సరాలు పనిచేశాను. అందువల్ల ప్రతి ఒక్క ఆటోమొబైల్ ఇండస్ట్రీలో బ్యాక్ ఎండ్ ఆఫీస్లో కావచ్చు, ఫ్రంట్ ఆఫీస్లో కావచ్చు, సేల్స్ కావచ్చు, సేల్స్ అండ్ మార్కెటింగ్ కావచ్చు, మేనేజర్ పోస్ట్ కావచ్చు, లేదా హౌస్ కీపింగ్ దగ్గర నుంచి సెక్యూరిటీ లెవెల్ దగ్గర నుంచి ఒక టాప్ మోస్ట్ పొజిషన్ వరకు మనం తీసుకెళ్లే సదుద్దేశంతో మేము ఈ కెరియర్ గ్రోత్ అసోసియేషన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. నా చిన్ననాటి స్నేహితులతోటి ఇది ఇద్దరు ముగ్గురితోటి స్టార్ట్ చేశాము. ఈ కెరియర్ గ్రోత్ అనేది నూట ఎనభై నుంచి రెండు వందల మందికి ఉద్యోగాలు ఇప్పించామండి. వాళ్ళు they are very happy. అక్కడ ఆ ఉద్యోగ సంస్థల్లో ఎక్కడికైనా ఎప్పుడైనా మనం పంపించినప్పుడు వాళ్ళకి ఏదైనా ఇబ్బంది జరిగినా కూడా ఆ ఉ- ఆ ఉద్యోగం ఇచ్చిన ఆ సంస్థతో కూడా పోరాడేదానికి మేము రెడీగా ఉన్నామండి. ఎందుకనంటే అక్కడ ఉన్న ఉద్యోగులు అందరూ కూడా ఆ, అందరూ కూడా they are not a slaves. ఇక్కడ ప్రెసెంట్ కొన్ని కొన్ని షాపింగ్ మాల్స్ అవన్నీ చూస్తుంటే ఆడపిల్లల్ని ట్రీట్ చేసే విధానం కావచ్చు, ఇబ్బందికరంగా అనిపిస్తుందండి. సో ఆ దాన్ని ఖండించే ప్రాసెస్లోనే వాళ్ళు చదివిన ఇంటర్కే ఇరవై వేల రూపాయలు ఒక ఐడి కార్డు వేసుకొని తంబేసి ఇన్ అవుట్ టైంని పెట్టుకొని చెన్నైలో అతి దగ్గర చేరువలో ఉన్న నె- నెల్లూరుకి దగ్గరలో ఉన్న చెన్నైలో ఉద్యోగాలు ఇరవై వేలు సంపాదించే ఉద్యోగాలు ఉన్నాయండి. వాళ్ళు చిన్నగా ఒక మూడు నెలలు ఆరు నెలలు అలాగే కష్టపడి వాళ్ళు ఇక్కడే ఏదేదో మాల్స్లో పనిచేసుకుంటున్న వాళ్ళు ఎవరైనా సరే నీట్గా కష్టపడగలిగితే వాళ్ళందరూ ఉన్నత స్థాయిలో ముప్పై వేలు సంపాదించుకోగలుగుతారండి. ఆరు నెలల్లో వాళ్ళు భాష గురించి భయపడద్దండి. భాష ఏమి, భాష భాషే ఒకటి, అంతేగాని అదేం మన లైఫ్లో పెద్ద ఇది కాదండి, ఒక ఎడ్యుకేషన్ కాదు అది. అది నేర్చుకోవచ్చు. కానీ ఒక తెలుగు వచ్చుంటే చాలండి. వందల వేల ఉద్యోగాలు చాలా ఉన్నాయి. వాటన్నిటికీ ఒక మార్గదర్శకంగా నిలబడాలన్నది మా సదుద్దేశం, మా ఉద్దేశం. అలాగా మా టీం అందరం ఎంతమంది అయితే ఉన్నామో ఇక్కడ నేను ఈ సంస్థ స్థాపించి ఒక పది పదిహేను మందికి ఉపాధిని కల్పించామండి. ఆ పది పదిహేను మందిని డూ కానీ ఎవరైనా హ్యాపీగా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ని లీడ్ చేయాలి, లీడ్ చేస్తూ వాళ్ళ వాళ్ళ పరిస్థితుల నుంచి బయటపడాలి, ఎలా కమ్అవుట్ అవ్వాలి అన్నది మా సదుద్దేశం అండి, మా సంస్థ ఉద్దేశం. సో దీని ప్రాసెస్లో ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏంటి అని అంటే, ఈ రోజున H D F C bank and Axis bank N I I T university తోటి టైఅప్ అయ్యి చేస్తున్న దాంట్లో జాబ్ మేళా స్టార్ట్ చేశామండి. మేము ఏదో ఒక యాభై మంది వంద మంది వస్తారనుకున్నాం, దగ్గర దగ్గర మూడు వందల నుంచి నాలుగు వందల మంది వచ్చారు. సో వాస్తవంగా నా ఆఫీస్ అయితే సరిపోలేదు, అయినా కూడా చాలా చక్కగా జరిగింది. అందులో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరినీ మేము ఎలా వెళ్ళాలి, ఎగ్జామ్ ఎలా ఫేస్ చేయాలి, ఏంటి అనేది ఇందులో ఎటువంటి ఒక సింగిల్ ఎన్పి పే చేయకుండా వాళ్ళకి నాలుగు లక్షల నలభై వేల రూపాయల ఉద్యోగాన్ని సంవత్సరానికండి ఇది అంటే అప్రాక్సిమేట్గా ముప్పై ఏడు వేల రూపాయల నెలకండి ఒక అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగం. ఇది ఒక నలభై ఐదు రోజుల ఇది అంతా కూడా one year duration, one year ట్రైనీగా ఉన్నా కూడా యాక్సిస్ బ్యాంక్ అయితే వన్ ఇయర్ ట్రైనీగా ఉంటుంది, పాన్ ఇండియా మొత్తం మీద ఇస్తారు. వాళ్ళు అండర్ ట్రైనీ ఉన్న యాక్సిస్ బ్యాంక్ వాళ్ళకి నెలకి ఇరవై ఐదు వేల రూపాయలు పే చేస్తుందండి. వన్స్ ఒక్కసారి ఆ వన్ ఇయర్ ట్రైనింగ్ కమ్ ట్రైనీగా కంప్లీట్ అయిపోయిన తర్వాత పాన్ ఇండియాలో ఎక్కడైనా అఫీషియల్ పోస్టింగ్ ఇచ్చి నాలుగు లక్షల నలభై వేల రూపాయల ఉద్యోగం ఇస్తుంది. ఇలా కొన్ని వందల ఉద్యోగాలు యాక్సిస్ బ్యాంక్లో ఉన్నాయండి. వాళ్ళ ఉద్దేశం ఏంటి అని అంటే యంగర్స్ని వాళ్ళని ఎలా అయినా సరే ప్లేస్మెంట్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఎన్ఐఐటి యూనివర్సిటీతో టైఅప్ అయింది. ఎవరైనా సరే గూగుల్ చెక్ చేసుకోవచ్చు. ఇది ఎవరిది కూడా బ్యాక్ డోరు ఫ్రంట్ డోరు ఇలాంటివి ఏమి కాదండి, డైరెక్ట్ అఫీషియల్ పోర్టల్లో నీట్గా అప్లోడ్ చేయబడింది. అలాగే in the mean time H D F C bank వాళ్ళు కూడా ఎన్ఐఐటి యూనివర్సిటీతో టైఅప్ అయ్యారండి. ఇందు మూలంగా దీని కారణంగా మేమందరం కలిసి ఇక్కడ ఈరోజు ఒక డ్రైవ్ చేస్తే వీళ్ళందరికీ మేము ఒక సజెషన్స్ ఇచ్చి, అక్కడి నుంచి ఎన్ఐఐటి యూనివర్సిటీ నుంచి స్టాఫ్ వచ్చారండి. దానికి కన్సర్న్ డిపార్ట్మెంట్ రిలేటెడ్ హెచ్ఆర్స్ వచ్చారు. వాళ్ళందరూ ఇక్కడ ఈరోజు అసెంబ్లీ అయిన ప్రతి ఒక్కరిని బ్యాచెస్ వైజ్ డివైడ్ చేసి మనం వాళ్ళకి మంచి అవుట్పుట్ ఎలా ఇవ్వాలి, ఎలా వెళ్ళాలి, వాళ్ళకి ఒక మార్గాన్ని అన్ని చూపించామండి. సో ఇందు మూలంగా దానికి అందరం.